Hi అండి, అందరికి నమస్తే. నేను మీ Harisha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియోలో స్త్రీలకు ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే మెంతికూర పచ్చడి రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పర్టికులర్గా స్త్రీలకు అని ఎందుకు చెప్తున్నా అంటే, మెంతికూర వల్ల మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళకే ఎక్కువ హెల్త్ యూజెస్ ఉన్నాయి. బాలింతలు అయితే దీన్ని వీక్లీ 2 టైమ్స్ తీసుకుంటే పాలు బాగా వస్తాయి. అలాగే బేబీస్ కూడా హెల్తీగా ఉంటారు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఏమేమి యూజెస్ ఉన్నాయో చెప్తాను. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బ్యాండ్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ బాలింతలు అయితే పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి అయినా వాడుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి తినద్దు అని అంటారు కదా పెద్దలు, అందుకే ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి ఇలా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత అన్నీ తీసేసుకోవాలి. మెంతి కూరలో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ప్రోటీన్స్ బాగా ఉంటాయి. అలాగే ఆడవాళ్ళలో ఎక్కువ వచ్చి నడుము నొప్పి, కడుపు నొప్పిని కూడా దూరం చేస్తుంది ఈ మెంతి కూర. ఒక 1 మినిట్ ఆయిల్ అలాగే ఉంచాలి. 1 మినిట్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతాకును అయితే ఇందులో వేసుకోవాలి. మెంతాకు కాడలతో సహా వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొందరు కాడలు లేకుండా కూడా వేస్తారు, ఓన్లీ ఆకు తీసుకొని. కానీ కాడలతో సహా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మెంతాకును బాగా వేయించుకోవాలి, లేకపోతే చేదు వస్తుంది పచ్చడి. చూసారుగా ఎలా క్రిస్పీగా అయిందో. ఈ టైంలో గ్యాస్ని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆకునైతే తీసేసుకోవాలి. మెంతి కూర వల్ల ఆడవాళ్ళకైతే పీరియడ్స్ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. తర్వాత అందులోనే ఒక 5-6 టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, త్వరగా మగ్గిపోతాయి.
ఈ పచ్చడిని టమాటోలు లేకుండా కూడా చేసుకుంటారు. టమాటో వేయడం వల్ల పుల్ల పుల్లగా బాగుంటుంది. తర్వాత అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి వేసుకోవాలి. తర్వాత టమాటోలు బాగా మగ్గిపోవాలి. మెంతి కూరలో అయితే vitamin A, C, K, B అయితే ఉంటాయి. సో ఇవి గుండె సమస్యలు రాకుండా కాపాడుతుంది. పడిగడుపున మెంతి వాటర్ తాగడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే కంట్రోల్ అవుతుంది. ఇక టమాటోస్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేపుకున్న పచ్చిమిర్చి, అలాగే మెంతి, అలాగే టమాటోలు ఇందులో వేసుకొని. ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పడం మర్చిపోయానండి. ఈ మధ్య హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుంది కదా, ఆ షాంపూ ఈ షాంపూ పెట్టుకోవడం వల్ల ఈ మెంతాకునైతే గ్రైండ్ చేసుకొని తలకు పెట్టుకొని వాష్ చేయడం వల్ల హెయిర్ అయితే సాఫ్ట్గా అవుతుంది. ఇక ఇందులో ఒక 4-5 వెల్లుల్లి, అలాగే హాఫ్ టీ స్పూను జీరా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మెంతి కూరనైతే బాలింతలు వీక్లీ 2 టైమ్స్ అయినా తినాలి, ఎందుకంటే పాలు బాగా వస్తాయి. ఇక ఈ పచ్చడిని అయితే పోపు వేయకుండా ఇలాగే తింటే బాగుంటుంది. పోపు వేయడం వల్ల దీని టేస్ట్ అయితే పోతుంది. ఓకే అండి, ఇక మీకు ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కొట్టడం మర్చిపోకండి.